పరిశోధనా స్థానం లాం గుంటూరు నుంచి మిరపలో 5 రకాలని విడుదల చేయడం కూడా జరిగింది. ఇందులో 3 రకాలు మనకు ఎండు మిరపకు ఎగుమతికి అనువైనటువంటి రకాలుగా చెప్పవచ్చు. తర్వాత పాప్రికా జాతికి చెందినటువంటి 2 రకాలను కూడా మనము విడుదల చేశాము. ఇందులో ఎండు మిరప రకాలకు సంబంధించి LCA 620, LCA 625, LCH 111 అనేటువంటి రకాలు, LCA 20, 620, 625 ఈ 2 రకాలు కూడాను మనకు 65 నుంచి 70 క్వింటాళ్ళ దిగుబడి, అంటే హెక్టార్కు దిగుబడి ఇచ్చేటువంటి సామర్థ్యం ఉంది. ఈ రకాలు సూటి రకాలు కాబట్టి రైతులు ముఖ్యంగా విత్తన ఖర్చులో హైబ్రిడ్ రకాలతో పోలిస్తే చాలా తక్కువ ఖర్చుతోటి విత్తనం తీసుకొని వాటిని మనం అంటే ఖర్చు తగ్గించుకునే దానికి అవకాశం ఉంది. తర్వాత ఒకసారి పరిశోధనా స్థానం నుంచి విత్తనాన్ని తీసుకున్న తర్వాత తిరిగి అదే విత్తనాన్ని కూడా మరలా వేరే పంట వేసుకునేటప్పుడు కూడా వాడుకునే దానికి అవకాశం ఉంటుంది. అదే హైబ్రిడ్ రకాలతో చూసినట్లయితే మనకు ప్రతిసారి కూడా విత్తనాన్ని ప్రత్యేకంగా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. దీనివల్ల ఖర్చు తగ్గుతుంది. మూడో రకం వచ్చేసి LCH 111 అనేటువంటి రకాన్ని విడుదల చేశాము. ఇది మిరపలో మొట్టమొదటి హైబ్రిడ్ రకము మనకు లాం ఫామ్ నుంచి విడుదల చేయబడింది. ఇది కుకుంబర్ మొజాయిక్ వైరస్ అనేటువంటి వైరస్ తెగులను కూడా తట్టుకునేటువంటి సామర్థ్యం ఉంది. సుమారుగా హెక్టార్కు 80 క్వింటాళ్ళ ఎండు మిరప దిగుబడినిచ్చేటువంటి సామర్థ్యం ఉన్నటువంటిది. కాబట్టి రైతులు కూడా ఈ 3 రకాల స్థానే ఆయా ప్రాంతాల్లో ఏ సెగ్మెంట్ అయితే మనకు అనువుగా ఉంటుందో ఆ సెగ్మెంట్ను ఎన్నుకొని వాటిని కల్టివేట్ సాగు చేసుకున్నట్లయితే అధిక దిగుబడి పొందొచ్చు. ముఖ్యంగా సిఫారసు చేసినటువంటి యాజమాన్య పద్ధతులు మనం పాటించినట్లయితే హైబ్రిడ్ రకాలతో సరిసమానంగా దిగుబడి తీసుకునే దానికి అవకాశం ఉండేటువంటి ఈ 3 రకాలన్నమాట. దీంతో పాటు పాప్రికాలో మనకు 2 రకాలను, పాప్రికా సెగ్మెంట్లో 2 రకాలను విడుదల చేయడం జరిగింది. ఆ వాటిల్లో వచ్చేసి LCA 436, తర్వాత LCA 426 అనే 24 అనేటువంటి రకం అన్నమాట. 436, 424 అనే రకము. ఇవి మనకు రంగు ఎక్కువగా ఉండి అదేవిధంగా ఘాటు తక్కువగా ఉండేటువంటి రకాలన్నమాట. ఇవి మనకు ఈ పౌడర్ తయారు చేసేటప్పుడు రంగు వచ్చేదానికి సుమారుగా మనకు 25% వరకు వీటిని కలుపుకోవచ్చు. ఈ పాప్రికా రకానికి చెందినటువంటి వాటికి ఎక్స్పోర్ట్ అనేటువంటిది మనకు ఎక్కువగా ఉంటుంది. దిగుబడి సామర్థ్యం కొంచెం తక్కువగా ఉన్నప్పటికీ ఎండుమిరపతో పోల్చినట్టయితే వీటిల్లో ఈ ధర ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా వరంగల్ చపాటా ఇట్లాంటి రకాలు ఎక్కడైతే మనం సాగు చేస్తూ ఉన్నామో ఆయా ప్రాంతాల్లో అనువుగా ఉండే విధంగా ఈ రకాల్ని తీర్చిదిద్ది విడుదల చేయడం జరిగింది.